నా కొడుకు ఏదో బతకలేక దేశాల పొన్న దుబాయ్ పొన్న పోయి బతకటానికి పోతే ఇక నా కోడలు ఈ పని చేసింది.
పెళ్లికి ముందు నువ్వు నాకు నచ్చావనింది. పెళ్లై పిల్లలు పుట్టి భర్త దుబాయ్ బాట పట్టాక మరొకరితో వివాహేతర సంబంధం పెట్టుకుంది. తర్వాత నువ్వు నాకు నచ్చలేదు చచ్చిపో అనింది. దాంతో మనస్తాపానికి గురైన భర్త ఏకంగా బావిలోకి దూకి బలవన్మరణానికి పాలైన ఘటన రాజన్న సిరిసిల్ల జిల్లాలో చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలం తడగొండకు చెందిన హరీష్ 3 ఏళ్ల క్రితం దుబాయ్ వెళ్లాడు. పొట్టకూటి కోసం దుబాయ్ బాట పట్టిన 36 ఏళ్ల హరీష్కు 2014లో కొత్తపల్లి మండలం బద్దిపల్లికి చెందిన కావేరీతో వివాహమైంది. వీరికి ఇద్దరు పిల్లలున్నారు. ఒక పాప, ఒక బాబు. ఇద్దరు చదువుకుంటూ ఉండగా బాబు తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడు. మరోవైపు ఇదే సమయంలో హరీష్ ఊళ్ళో లేకపోవడంతో భార్య కావేరి మరొకరి మోజులో పడింది. ఆ పరిచయం కాస్త వివాహేతర సంబంధంగా మారిపోయింది. హరీష్కు తన భార్య వివాహేతర సంబంధానికి సంబంధించిన వీడియోలను తెలిసిన వాళ్లు వాట్సాప్లో పంపారు. దీనిపై వారిద్దరికీ పలుమార్లు ఫోన్లలోనే గొడవలయ్యాయి. ఈ క్రమంలోనే హరీష్ హుటాహుటిన దుబాయ్ నుంచి వారం క్రితమే సొంతూరు తడగొండకు చేరుకున్నాడు. ప్రియుడు రక్షణను, భార్యను అయ్యిందేదో అయిపోయింది, మీరు ఈ పని మానుకోవాలని హెచ్చరించాడు. నువ్వు సరిగ్గా లేకనే నీ భార్య నా వెంట పడుతోందని రక్షణ్ అన్నాడు. అటు భార్యను నిలదీస్తే నువ్వు నాకు నచ్చలేదు కాబట్టి చచ్చిపో, నేను రక్షణతోనే ఉంటాను అని కరాఖండిగా తేల్చి చెప్పేసింది. పిల్లలు పెరిగి పెద్దవారవుతున్న సమయంలో ఇన్నేళ్ల మన బంధాన్ని కాదని ప్రియుడి మోజులో పడి వెళ్లిపోతే ఎలా అని నిలదీశాడు. అయినా ఆమె మనసు కరగలేదు. దాంతో మనస్తాపానికి గురైన హరీష్ బయటకు వెళ్ళొస్తానని ఇంట్లో చెప్పి ఓ వ్యవసాయ బావిలో దూకి బలవన్మరణానికి పాల్పడ్డాడు. స్థానికులిచ్చిన సమాచారం మేరకు నీటిని మోటార్లతో తోడి హరీష్ మృతదేహాన్ని పోలీసులు బయటకు తీశారు. అయితే హరీష్ అప్పుల బాధతో చనిపోయాడని చిత్రించేందుకు ప్లాన్ జరుగుతోంది అన్న ఒక ప్రచారం కూడా జరుగుతోంది. హరీష్ తల్లి ఫిర్యాదు మేరకు బోయినపల్లి పోలీసులు కావేరి, ఆమె ప్రియుడైన రక్షణ్పై కేసు నమోదు చేశారు.
నా కొడుకు నా కోడలు అది ఇబ్బంది పెట్టింది. వాళ్ళు ఇద్దరు ఒకటాయి నా కొడుకును చావమంటే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయిండు.
హ్మ్.
నా కోడలు వేరేటోనికి ఉండి, అని పేరు రక్షను, దాని పేరు కావేరి, నా కొడుకు పేరు హరీషు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు నా కొడుకును టార్చర్ పెట్టి నా కొడుకును వాళ్ళు ఇద్దరు కలిసి ఇక టార్చర్ పెడితే నా కొడుకు భరించలేక బయటపడి చచ్చిపోయిండు.
ఎంతమంది పిల్లలు నీ కోడలు?
నా కొడుకు బిడ్డ కొడుకు, నా కొడుకు మనవరాలు 10 ఏళ్ళది, నా మనవడు 6 ఏళ్ళోడు.
మీ ఉమ్, ఉమ్,
6 ఏళ్ళోడు. నా కొడుకు ఏదో బతకలేక దేశాల పొన్న దుబాయ్ పొన్న పోయి బతకటానికి పోతే ఇక నా కోడలు ఈ పని చేసింది.
ఉమ్, ఉమ్. ఎన్ని రోజులే వచ్చిన కొడుకు?
ఏట నా కొడుకు మొన్న సోమవారం నాడు వచ్చిండు.
ఉమ్.
సోమవారం నాడు వచ్చిండు, నిన్న మంగళవారం నాడు చనిపోయిండు. మళ్ళీ వాళ్ళని కలిసి ఊకుండు రానంటే ఊకుండు రా నువ్వు చావంటే అయితే ఇద్దరు కలిసి అన్నవాళ్ళు చచ్చిపోయింది.
ఇప్పుడు ఈ ఆత్మహత్య చర్చకు దారితీసింది. ఇలాంటి వ్యక్తి పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. ఇటీవల ఇలాంటి సంబంధాలు పెరిగి ఎన్నో కుటుంబాలు అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నాయని అంటున్నారు.